రైతు సోదరులకు నమస్కారం. నా పేరు దుర్గా ప్రసాద్. నేను ఇన్వెంట్ అగ్రో సొల్యూషన్ హైదరాబాద్ నుంచి వచ్చానండి. మనం ప్రస్తుతము తమ్మారం గ్రామంలో ఉన్నాము. ముడియాల కోటిరెడ్డి గారు తన మిర్చి 2 ఎకరాలకి 6 రోజుల క్రితము మన త్రిగుణ నూనె మందు తీసుకొచ్చి కొట్టారు. అది ఏ విధంగా పనిచేసిందని వారి మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్ మీ పేరండి?
ముడియాల కోటిరెడ్డి.
ఊరు?
తమారం, చింతలపాలెం మండలం, సూర్యాపేట డిస్టిక్.
మిర్చి 2 ఎకరాలు చేసి ఎన్ని రోజులు అవుతుందండి?
20 రోజులైంది సార్ తోటేసి. నేను త్రిగుణ అనే నూనె మందు తీసుకొచ్చి కొట్టా. రిజల్ట్ అయితే బాగుంది. సన్న పురుగు కూడా చచ్చిపోయింది.
కొట్ట ముందు ఎలా ఉంది సార్?
కొంచెం ముడత, దోమ, నల్లి కూడా ఉందండి. కొట్టినాక అలాంటివి ఏమీ లేవు. కొంచెం తేటగుంది, ఆకు కూడా ఉంది.
ఆకు కూడా నీట్గా వస్తుందండి.
కొమ్మ కూడా దగ్గర దగ్గర వస్తుంది.
సరే.
గెలుపు
ఈ మందుని తోట రైతులకి కొట్టుకోవచ్చు అంటారా?
కొట్టుకోవచ్చు అండి, ఇబ్బంది లేదు.
100%. మీరు పత్తి ఎన్ని ఎకరాలు వేసారండి?
16 ఎకరాలు వేసాండి.
16 ఎకరాలా? 16 ఎకరాలు మా మందు వాడుతున్నారా?
వాడతామండి.
ఈ మిర్చికి అయితే ఎలా ఉంది సార్? ఇంకా మరి రాను రోజుల్లో మాయే వాడతారా?
బాగుంది సార్ ఇది. కొట్టాలండి, ఇంకా కంటిన్యూ కొట్టాలి.
కంటిన్యూ కొట్టాలనుకున్నారా?
డిసైడ్. మంచిగా ఉంది, ఇబ్బంది లేదు, కొట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు.
తోట రైతులు కూడా కంపల్సరీ వాడుకోవచ్చు.
మంచి.
ఎట్లుందండి? మీరు చూశారు కదా, ఎట్లుంది?
బాగానే ఉంది, బ్రహ్మాండంగా ఉంది.
బాగుందా? సరేనండి.